Hi, hello, welcome to Bigg Boss 7 Ulta Palta updates. Pallavi Prashanth Bigg Boss కే return gift ఇచ్చాడు. అదేంటని అనుకుంటున్నారా? అవునండి, బిగ్ బాస్కి సెలెక్ట్ అవ్వడం అంటే ఎన్ని తతంగాలు ఉంటాయి, ఎన్ని స్టేజెస్ ఉంటాయి, ఎన్ని హర్డిల్స్ ఉంటాయి, ఎన్ని దాటి రావాలి. అవన్నీ దాటి ఒక సామాన్యుడు హౌస్లోకి ఎంటర్ అవ్వడం అంటే మామూలు పరీక్షలు కాదు, ఎన్నో పరీక్షలు నెగ్గి ఉండాలి. ఒక సెలబ్రిటీ బిగ్ బాస్లోకి రావడం పెద్ద ఈజీయే, పెద్ద కష్టమేం కాకపోవచ్చు. కానీ ఒక సామాన్యుడు బిగ్ బాస్ హౌస్లోకి రావాలంటే చాలా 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 వదిలేసుకోవాలి. ఎన్నో అవమానాలు, ఎన్నో చిత్కారాలు, ఇంకెన్నో అవహేళనలు, ఇవన్నిటిని దాటుకొని బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అయిన ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. అంతేకాదు, అంతకుముందు తను చేసినటువంటి సోషల్ మీడియాలో ఎన్నో అవమానాలకు ఎదురైనాడు. ఎంతోమందినో అడిగి తిట్టించుకున్నాడు. నేను బిగ్ బాస్కి వెళ్ళాలి, నాకు సపోర్ట్ చేయండి అంటే, ఏముందని బిగ్ బాస్కి వెళ్తావురా నువ్వు, నువ్వు పొలంలో పని చేసుకునేవాడివి అని ఎదురు తిట్టిన వాళ్ళు ఉన్నారు. అసలు కామెంట్స్ చూస్తే మనకే చాలా బాధేస్తుంది. అలాంటి తిట్ల నుంచి, అలాంటి అవహేళన నుంచి, చీత్కారాల నుండి బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అయ్యాడు. పోనీ ఎంట్రీ వరకు ఓకే, కానీ అంతమంది సెలబ్రిటీల నుంచి తట్టుకొని ఇక్కడ దాకా రావడం అంటే అది ఇంకా పెద్ద టాస్క్. మరి ఇదంతా రావడానికి బిగ్ బాస్ తను ముందు నిర్వహించినటువంటి ఇంటర్వ్యూలలో డెఫినెట్గా తనలో ఏదో కసి ఉంది, తనలో ఏదో టాలెంట్ ఉంది. చూడ్డానికి ఇలా ఉన్నా కానీ తనకు టాలెంట్ ఉంది, బిగ్ బాస్ అంటే అమితమైన ఇష్టం ఉంది. అది గమనించినటువంటి ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు గ్రేట్. అలా అతన్ని ఇంటర్వ్యూ చేసి తను హౌస్లోకి తీసుకోవడం వల్ల ఈరోజు సీజన్ 7 అనేది ఒక ప్రత్యేకం అని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు వచ్చిన ఆరిట్లోకెల్లా ఈ ఏడోది చాలా ప్రత్యేకం. అంటే బిగ్ బాస్కి pallavi prashanth గిఫ్ట్ ఇచ్చినట్టే కదా. తనను తీసుకోవడం వల్ల ఈరోజు biggboss7 ఉల్టా పల్టా అనుకుంటూ ఎంతో ప్రజాదరణ పొందింది. చాలా ఈ ఉన్న సీజన్ 6 సీజన్ల కంటే కూడా ఇది విభిన్నమైంది, ఇది ప్రత్యేకమైంది, ఇది చాలా గొప్పది అని అంటున్న వాళ్ళని చూసాం మనం. దాని అంతటికీ కారణం pallavi prashanth అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చినవాడు ఎలా ఆడుతారని ఎదురు చూశారు. అతను గెలిస్తే బాగుండని ఓట్లేశారు. అతని ఓటింగ్ని, అతని నెంబర్ని ఎలా కలవకుండా చేస్తున్నారో మనకు తెలుసు. అంటే విపరీతంగా మిస్ కాల్ ఇవ్వడం వల్ల అది క్రాక్ అయిపోయి మధ్యలో సిగ్నల్స్ సరిగా అందగా మనం చూసాం. ఇదంతా అయింది, ఇదంతా ఓన్లీ రైతు బిడ్డ వచ్చిన కొత్తలో 1-2 వారాలు ఏముందిలే వీడేం గెలుస్తాడులే అనుకున్న వాళ్ళు కూడా రాను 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 అతని యొక్క ఆట తీరు చూసి అతనికి అభిమానులు అయిపోయారు, అతని ఫ్యాన్స్ అయిపోయారు. అతనికి రోజు మిస్ కాల్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. కంటెస్టెంట్లు కూడా అతని ఆటకి, అతని యొక్క మొండితనానికి, అతని యొక్క చేయకుండా ఉండలేకపోయారు. సో అది pallavi prashanth. నామినేషన్లకు వచ్చేసరికి ఉగ్ర రూపం చూపించేవాడు, పుష్ప అయిపోయేవాడు. అలా అయిపోయి నెగ్గి వాళ్ళతో గొడవలు పడి మొత్తానికైతే ఈరోజు బిగ్ బాస్ అతనికి గిఫ్ట్ ఇవ్వడం కాదు, బిగ్ బాస్కే pallavi prashanth గిఫ్ట్ ఇచ్చాడు, return gift ఇచ్చాడని చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే ఈ ఆట ఇంత సక్సెస్ అయింది, సక్సెస్ని ఇచ్చాడు బిగ్ బాస్కి. సీజన్ 7 సక్సెస్ని ఇచ్చాడు, అదే బిగ్ బాస్కి return gift. ఎస్, 100% ఇది right. Please do subscribe Namala Media.